నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం 61వ అధ్యాయం. ఈరోజు కౌరవ పాండవుల మధ్య భేదం, యుద్ధ వృత్తాంతం. నేను మనం మాట్లాడుకున్నాం కదా, ఈ మహాభారతంలో ఆర్డర్లో లేవండి అని. ఏం చేయలేం, ఇందులో ఏదుంటే అదే మనం మాట్లాడుకోవాలి. స్టార్టింగ్లోనే ఆదిపర్వంలో డైరెక్ట్గా వచ్చేసింది వాళ్ళ మధ్య భేదాలు ఏంటి, యుద్ధ వృత్తాంతం ఏంటని. సో ఏవో మాట్లాడదాం. వైశంపాయనుడిలా చెప్పున్నాడు. కృష్ణద్వైపాయనుడు అంటే వ్యాస మహర్షి, వైశంపాయనుడు అంటే ఆయన యొక్క శిష్యుడు. మనస్సు బుద్ధి ఏకాగ్రతలతో ముందుగా మా గురువుకు నమస్కరించి, మనసు బుద్ధి ఏకాగ్రతలతో ముందుగా మా గురువుకు నమస్కరించి, ఇక్కడున్న బ్రాహ్మణులను విద్వాంసులను గౌరవించి, సమస్త లోకాల్లోనూ ప్రసిద్ధి పొందిన ధీమంతుడు మహాత్ముడైన వ్యాస మహర్షి యొక్క అభిప్రాయాన్ని పూర్తిగా వివరిస్తాను. రాజా, నీవు ఈ మహాభారత కథ వినటానికి యోగ్యుడవు. ఎవరు? జనమేజయుడు అన్నట్టు. గురుముఖతః వెలువడని ఈ భారత కథ నా మనసును ఉత్సాహపరుస్తున్నట్లు ఉంది. కురుపాండవుల మధ్య భేదము, రాజ్యం కోసం జోదమాడటము, పృథివీ వినాశనానికి కారణమైన యుద్ధము, అదంతా నీకు చెప్తాను. పృథివీ అంటే భూమి, భూమి వినాశనానికి కారణమైన కూడా నేను చెప్తాను. పాండురాజు మరణించాక పాండవులు అడవి నుండి ఇంటికి వచ్చారు. వారు అచిరకాలంలోనే ధనుర్వేదంలో పండితులయ్యారు. ఆ విధంగా సత్వ పరాక్రమ తేజ సంపన్నులైన పౌరులకు ప్రీతిపాత్రులైన పాండవులు క్రమంగా ధన కీర్తి సంపదలతో వృద్ధి చెందారు. కౌరవులు వారి అభివృద్ధి చూసి ఓర్వలేకపోయారు. క్రూరుడైన దుర్యోధనుడు, కర్ణుడు, శకుని కలిసి పాండవులను నిగ్రహించడానికి దేశం నుండి బయటకు పంపడానికి అనేక ప్రయత్నాలు ప్రారంభించారు. నిన్న గరికపాటి నరసింహారావు గారు అన్నారు, నేను సెపరేట్ వీడియో వాళ్ళు ఇస్తాలే. ఏంటి, అర్జునుడు, భీముడు, కృష్ణుడు విలన్లా, అశ్వత్థామ, కర్ణుడు హీరోలా? ఏంటి అశ్వత్థామని కర్ణుడు కాపాడాడా అంటూ ఆయన ఏమన్నాడంటే, ఉన్న విషయం చెప్పున్నాడు. ఇందులో భారతంలో ఉండేదే, అశ్వత్థామ చాలా పవర్ఫుల్, బెటర్ దాన్ కర్ణ. ఇక మహాభారతం మనం మొత్తం చూసుకుంటూ వెళ్తాం కదా, మధ్య మధ్యలో మీరే అంటారు, చీ కర్ణుడు ఇంత పెద్ద ఎదవా అంటారు. ఒక దాన విషయంలో హీఈస్ గుడ్, బట్ రిమైనింగ్ అన్నింటి కూడా పరమ ఘోరం అన్నట్టు కర్ణుడైతే. ఎందుకంటే అతను బై బర్త్ అటువంటి వాడు. చివరికి సూర్యుడిని అభయమడటం, ఆ తర్వాత జన్మ అన్నప్పుడు కర్ణుడిగా పుట్టురా బాబు అన్నట్టుగా పుట్టించడం, ఇవన్నీ పెద్ద స్టోరీ, మనం మాట్లాడుతుంది ముందు ముందు. అనంతరం శకుని అభిప్రాయం ప్రకారం నడిచే దుర్యోధనుడు రాజ్యం కోసం పాండవులు రకరకాల ఉపాయాలతో బాధించాడు.
పాపాత్ముడైన దుర్యోధనుడు భీమునికి విషాన్ని ఇచ్చాడు. కానీ వీరుడైన భీముడు అన్నంతో పాటుగా ఆ విషాన్ని కూడా ఆరగించుకున్నాడు, జీర్ణించుకున్నాడు. అంటే విషాన్ని కూడా జీర్ణించుకోగల శక్తి భీముడి యొక్క సొంతం. ఏ తిన్నా అరిగిద్ది అనమాట, అంతే. గంగా తీరంలో ప్రమాణకోటి ఘట్టంలో నిద్రిస్తున్న భీముని బంధించి గంగా ప్రవాహంలోకి త్రోసివేసి దుర్యోధనుడు ఏమీ తెలియని వాడి వల్లే నగరానికి వచ్చాడు. విషం పెడతం అయిపోయింది. తర్వాత గంగా నదిలోకి తోసేశాడు, ఏమి తెలియనట్టుగా వచ్చేశాడు. భీముడు నిద్ర నుండి లేచి తన బంధాలను తెంచుకుని ఎటువంటి బాధ లేకుండా గంగల నుండి పైకి లేచి వచ్చాడు. శత్రు సంహారకుడైన భీముడు నిద్రిస్తుండగా దుర్యోధనుడు అతని శరీరంలోని ప్రతి అవయవం మీద కాలసర్పాల చేత కాటేపించాడు. కానీ భీముడు మరణించలేదు. చూడండి భీముడు ఎంత శక్తిశాలో. దుర్యోధనుడు చిన్నప్పటి నుంచి కూడా భీముణ్ణి చంపటానికి ఎన్నో ప్రయత్నాలు, నదిలో పడేయటం, తినలో విషం కలపటం, ఏకంగా నిద్రపోతున్నప్పుడు భయంకరమైన కాలసర్పాలతో భీముడిని కాటేపించడం. ఎవరిది ఎంత చేసింది? దుర్యోధనుడు. కౌరవులు పాండవులకు అపకారం చేస్తున్న ప్రతి సమయంలోనూ మహాబుద్ధిమంతుడైన విదురుడు, విదురుడెవరు? వీళ్ళకు రకంగా బాబాయ్ అవుతాడు. వ్యాస మహర్షి వల్ల దాసికి పుట్టినటువంటి వాడు విదురుడు అన్నమాట. చాలా తెలివిగలవాడు, చాలా గొప్పవాడు, ధర్మాత్ముడు అన్నట్టు. యమునికి ప్రతిరూపం అన్నట్టుగా అంటారు. అంటే యమధర్మరాజుకి ప్రతిరూపం అన్నట్టుగా అంటారు. ఇక కౌరవులు పాండవులకు అపకారం చేసిన ప్రతి సమయంలోనూ మహాబుద్ధిమంతుడైన విదురుడు వారిని విడిపించడంలోనూ ప్రతీకారం చేయడంలోనూ అప్రమత్తంగా ఉండేవాడు. స్వర్గంలో ఉన్న ఇంద్రుడు జీవలోకానికి ఏ విధంగా సుఖాన్ని కలిగిస్తాడో అదేవిధంగా విదురుడు కూడా నిత్యము పాండవులకు సుఖాన్ని కలిగించేవాడు. రహస్యంగాను బాహ్యంగాను కూడా అనేక ఉపాయాలతో కౌరవులు పాండవులను చంపలేకపోయారు. భావి కాలంలో జరగబోయే సంఘటనల కోసమే దైవం వారిని రక్షించింది. దుర్యోధనుడు కర్ణ దుశ్శాసనులతో సమాలోచన చేసి ధృతరాష్ట్రుని అనుమతితో వారణావతంలో లక్కయ్యలు నిర్మించడానికి ఆదేశించాడు. పుత్రుల ప్రియం కోరే ధృతరాష్ట్రుడు రాజ్యభోగాలపై కోరికతో పాండవులను రాజ్యం నుండి బయటకు పంపాడు. వారు తమ తల్లితో పాటు హస్తినాపురం నుండి బయలుదేరారు. ఆ సమయంలో విదురుడు వారికి మంచి సలహా ఇచ్చాడు. ఆ కారణంగా అర్ధరాత్రి సమయంలో వారు లక్క ఇంటిని వదిలి అడవిలోకి వెళ్ళిపోయారు. సో లక్క ఇంటిలో వారిని ఉంచి వారిని చంపాలని ప్లాన్ చేసిన దుర్యోధనుడి బ్యాచ్ అంతా. బట్ ఆ విషయం విదురుడికి ముందుగానే అర్థమై వాళ్ళకి హింట్ ఇస్తాడన్నమాట. ఎలా అది మీరు ఎక్కడికి వెళ్ళబోతున్నారు, అక్కడ ఏం జరగబోతుంది ఏంటని. సో పక్కా ప్లానింగ్తో మనం ముందు ముందు మాట్లాడుకున్న ఇన్డెప్త్ వెళ్ళొచ్చింది. పక్కా ప్లానింగ్తో అక్కడి నుంచి ఈ పాండవులు మొత్తం కూడా తప్పించుకుంటారు లక్క ఇంటి నుండి. పాండవులు తల్లితో పాటు వారణావత నగరానికి చేరుకుని అక్కడ నివసించసాగారు. ధృతరాష్ట్రుడు ఆదేశించినట్లుగానే వారు లక్క ఇంట్లో ఒక సంవత్సర కాలం ఉన్నారు. పురోచనుడిచే రక్షింపబడుతూ విదురునిచే ప్రేరేపింపబడి సరంగ మార్గాన్ని తవ్వుకొని లాక్షాగృహాన్ని తగులబెట్టి, అంటే లక్కగృహాన్ని తగులబెట్టి అక్కడ నుండి తల్లితో పాటుగా బయటపడ్డారు. బట్ అచ్చం వీరలాగే అక్కడ కొంతమంది అంటారు, వాళ్ళు ఎవరు ఏంటి తర్వాత మాట్లాడుకుందాం. అడవిలో రాత్రి సమయంలో ఒక సెలయేటి పక్కన క్రూరుడైన హిడింబుడనే రాక్షసుని చూసి వారిని సంహరించాడు. ఎవరు? భీముడు. హిడింబుని సోదరి హిడింబ భీమునికి భార్యగా లభించింది. వారికి ఘటోత్కచుడనే కొడుకు కూడా పుట్టాడు.
ధార్తారాష్ట్రుల వల్ల భయంతో వారు అక్కడి నుండి దూరంగా వెళ్ళారు. Then కాపాడుకున్నారు కదా లకగృహం నుంచి బయటపడి, ఇంక దరిదాపులో ఉండొద్దు, వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారు. అటుపై పాండవులు ఏకచక్రాపురానికి వెళ్ళి కఠిన నియమాన్ని పాటిస్తూ వేదాధ్యయన సంపన్నులుగా బ్రహ్మచారులుగా జీవించసాగారు. వారు తల్లితో పాటుగా ఏకచక్రపురంలో ఒక బ్రాహ్మణుని ఇంట్లో కొంతకాలం నివసించారు. అక్కడ మనుషుల్ని తినే మహాబలవంతుడైన బకుడనే రాక్షసుడు ఉన్నాడు. మహాబాహు అయినటువంటి భీమసేనుడు ఆకలితో ఉన్న ఆ బకుని దగ్గరకు వెళ్ళాడు. I think బకాసురుడు అనుకుంటా, బకుడనే పేరు వాడారు ఇక్కడ. పురుష శ్రేష్ఠుడైన భీముడు తన బాహుబలంతో ఆ బకుని వెంటనే చంపి నగరవాసులకు ఊరట కలిగించాడు. అనంతరం వారు పాంచాల దేశంలో ద్రౌపది స్వయంవరం జరుగుతున్నట్లుగా విన్నారు. అక్కడికి వెళ్ళి పాంచాల రాకుమారి ద్రౌపదిని భార్యగా పొందారు. అక్కడ ఒక సంవత్సరకాలం నివసించి శత్రువులను నిగ్రహింపగల పాండవులు హస్తినాపురం చేరుకున్నారు. అప్పుడు ధృతరాష్ట్ర మహారాజు భీష్ముడు వారితో ఇలా చెప్పారు, నాయన, మీకు మీ సోదరులతో విరోధం రాకూడదని, మీరు ఖాండవ ప్రస్థంలో ఉండటం మంచిదని మేము భావించాం. అందువల్ల మీరు ఎటువంటి మత్సరం లేకుండా ఖాండవ ప్రస్థానానికి వెళ్ళి ఉండండి. వారి మాటల ప్రకారం పాండవులు ఖాండవ ప్రస్థానికి తమ స్నేహితులతో పాటు రత్నరాసులతో తీసుకుని వెళ్ళున్నారు. అక్కడ వారు చాలా సంవత్సరాలు నివసించారు. తమ శస్త్రబలంతో చాలామంది రాజులను తమ వశం చేసుకున్నారు. ఇలా పాండవులు ధర్మప్రధానులై, సత్యపరాయణులై, అప్రమత్తులై శత్రువులను అదుపు చేస్తూ సహనంతో అక్కడ జీవించారు. మహాయశస్వి భీముడు తూర్పు దిక్కును, మహావీరుడు అర్జునుడు ఉత్తర దిక్కును, నకులుడు పడమటి దిక్కును, సహదేవుడు దక్షిణ దిక్కును జయించారు. సో మళ్ళీ చెప్తా, మహాయశస్వి భీముడు, పాండవులలో భీముడు తూర్పు దిక్కుని, అర్జునుడు ఉత్తర దిక్కుని, నకులుడు పడమటి దిక్కు, సహదేవుడు దక్షిణ దిక్కు జయించేశారు. ఈ విధంగా పాండవులు సమస్త భూమండలాన్ని తమ ఆధీనంలోకి తెచ్చుకున్నారు. సూర్యునిలా ప్రకాశించే ఐదుగురు పాండవులతో పాటు సూర్యుడు కూడా కలిస్తే ఈ భూమండలం ఆరుగురు సూర్యుల కలదగా భాషించింది. అనంతరం ఒకనొక నిమిత్తంగా తేజవంతుడు సత్యవిక్రముడు అయిన ధర్మరాజు తనకు మిక్కిలి ప్రీతిపాత్రుడు, సవ్యసాచి, పురుషశ్రేష్ఠుడు, స్థిరాత్ముడు, గుణసంపన్నుడైన అర్జునుని వనానికి పంపాడు. అతడు ఒక సంవత్సరం పై ఒక మాసం అంటే 13 నెలలు వనంలో కూడా నివసించున్నాడు. అర్జునుడు తీర్థయాత్రలు చేశాడు. నాగకన్య ఉలీపికను పొందాడు. పాండ్యదేశపు రాజైన చిత్రవాహనుని కూతురు చిత్రాంగదను కూడా పొందాడు. కొంతకాలం వారితో కలిసి అక్కడ నివసించాడు. అక్కడి నుండి ద్వారకకు వెళ్ళి అక్కడ శ్రీకృష్ణుని కలిశాడు. అతని చెల్లెలైన సుభద్రను కూడా భార్యగా పొందాడు. ఇంద్రునితో శచీదేవిలా, శ్రీకృష్ణునితో లక్ష్మీదేవిలా, అర్జునునితో సుభద్ర మిక్కిలి ప్రేమతో జీవించింది. నృపశ్రేష్ఠ, అనంతరం అర్జునుడు ఖాండవ ప్రస్థంలో ఉండి శ్రీకృష్ణునితో కలిసి అగ్నిహోత్రుని తృప్తిపరిచాడు. దృఢ ప్రయత్నం తోడుగా ఉన్న విష్ణువుకు దేవతల శత్రువులను చంపటంలో శ్రమ లేనట్లుగా శ్రీకృష్ణుడు తోడుండటం చేత అర్జునుడికి ఆ పని మిక్కిలిగా భారమనిపించల.
కష్టం అనిపించలే, దేవతలకు కూడా హెల్ప్ చేశాడు అన్నట్టు అర్జునుడు. అగ్నిదేవుడు సంతోషించి అర్జునుడికి ఉత్తమమైన గాండీవమనే ధనస్సును, అక్షయ బాణాలు గల అమ్ముల పొదిని, కపిధ్వజం గల రథాన్ని ఇచ్చాడు. సో అగ్నిదేవుడు అనమాట గాండీవం ఇచ్చింది. ఆ సమయంలో కాండవనంలో దహించుకుపోతున్న మయుడైన రాక్షసుడిని అర్జునుడు రక్షించాడు. దానికి సంతోషించిన మయుడు అర్జునుని కోరిక మేరకు దివ్యమైన రత్నాలు పొదిగిన సభాభవనాన్ని నిర్మించి ఇచ్చాడు. మూర్ఖుడు దుర్బుద్ధి అని దుర్బోధుడు మనసులో దానిపై ఆశపడ్డాడు. మయసభ అంటారు కదా సభాభవనం, అది మయుడు అనమాట నిర్మించేది ఇక్కడ. ఆ తర్వాత శకుని సాయంతో పాచికలతో ధర్మరాజును మోసగించి 12 సంవత్సరాలు అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం, మొత్తం 13 సంవత్సరాలు బయటకు పంపాడు. అనంతరం 14వ సంవత్సరంలో పాండవులు తమ రాజ్య సంపదని ఇమ్మని అడిగారు. కానీ దుర్యోధనుడు పాండవులకు రాజ్యాన్ని ఇవ్వలేదు. వారి ఇరువురి మధ్య యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో పాండవులు శత్రుపక్షంలోని రాజులను దుర్యోధనుని చంపి తమ నష్టప్రాయమైన రాజ్యాన్ని తిరిగి పొందారు. ఆ విధంగా అనాయాసంగా స్వధర్మాన్ని నిర్వహింపగల పాండవులకు కౌరవులకు మధ్య భేదం వల్ల రాజ్య వినాశం జరిగి పాండవులు విజయాన్ని పొందారు. సో మహాభారతం అంతా కూడా ఈ ఒక్క రోజు వీడియోలోనే వచ్చింది అనుకోవచ్చు. బట్ ఇన్డెప్త్లో మనం మాట్లాడుకోవాలి కాబట్టి రేపు 62వ అధ్యాయం ఏంటనేది డిస్కస్ చేద్దాం.